Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి, సో మనకి ఆషాఢ మాసం అంటేనే మొదటిగా గుర్తొచ్చేది గోరింటాకు పెట్టుకోవడం. సో నేను మా నైబర్స్ అందరం కలిసి గోరింటాకు పేరంటం చేసుకున్నామండి. అండ్ గోరింటాకుతో కొత్త ఇన్నోవేషన్ చేశాను. అదేంటంటే గోరింటాకు కేక్ని ప్రిపేర్ చేశాను. సో గోరింటాకు కేక్ని ఎందుకు ప్రిపేర్ చేయాల్సి వచ్చిందనేది వ్లాగ్లో అయితే షేర్ చేశాను. అండ్ ఈ ఆషాఢ మాసంలోని గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలనేది కూడా వ్లాగ్లో షేర్ చేశాను. అండ్ ఈ ఫ్రైడే మా ఇంటి పూజా ముగ్గుని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సో ఫ్రైడే మార్నింగ్ లేవంగానే యాజ్ యూజువల్ ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి గదిని అయితే అందంగా అలంకరించుకొని పూజ చేసుకుంటానండి. సో దేవుడి గదిని మనం ఎప్పుడైతే అందంగా అలంకరించుకొని పూజ చేసుకుంటామో మనలో తెలియని ఒక హ్యాపీ వైబ్ అనేది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఇంట్లో దీపం పెట్టంగానే మన ఇంట్లో ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా కూడా తగ్గిపోతూ పాజిటివ్ ఎనర్జీ అనేది రిఫ్రెషింగ్ అవుతూ ఉంటుంది. ఇక నేను ప్రతిరోజు కూడా నాకు వచ్చిన కొన్ని మంత్రాలతో ఆ స్మరణ చేసుకొని పూజ చేసుకుంటానండి. అవేంటంటే ఫస్ట్ రామమంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ ఈ రామనామాన్ని మనం 5 సార్లు కూడా జపించామంటే విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతే పుణ్యం వస్తుందండి. ఇక ఆంజనేయ స్వామి మంత్రం. మనోజవం మారుత తుల్వ వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యుద్ధం ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అంటూ ఆంజనేయ స్వామిని స్మరించుకుంటూ ఉంటానండి. ఇక ఓం నమ శివాయ అంటూ 5 సార్లు, ఇక ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ 5 సార్లు, ఇక మహాలక్ష్మి అమ్మవారిని స్మరించుకుంటూ సిద్ధి బుద్ధి ప్రదే దేవి ముక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే అంటూ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించుకుంటాను. ఇక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే అంటూ ఆ అమ్మవారిని స్మరణ కూడా చేసుకుంటూ ఉంటాను. నిత్య సౌభాగ్య సౌశల్యం వరలక్ష్మీ దదాదియా ప్రసన్నం శయన సులభం ఆదిలక్ష్మీ నమామ్యహం అంటూ ధనలక్ష్మి అమ్మవారిని కూడా స్మరించుకునే ఉంటానండి. సో ఇలాంటి మనకు తెలిసిన కొన్ని మంత్రాలతో మనం ప్రతిరోజు కూడా పూజ చేసుకున్నామంటే మన డే అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుందండి. అలాగే ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక మా ఇంటి ముగ్గు విషయానికి వస్తే ప్రతిరోజు కూడా పెద్ద ముగ్గు వేసుకోకపోయినా చిన్న ముగ్గు అయితే కంపల్సరీ వేసుకుంటానండి. ఈ అపార్ట్మెంట్స్ కల్చర్లో మనకి రోజు ఇలా పెద్ద ముగ్గు వేసుకోవడం అంటే కొంచెం అంత కష్టమే అవుతుంది. సో నేను రోజు చిన్న ముగ్గు పెట్టుకుంటాను, బట్ ప్రతి ఫ్రైడే మాత్రం ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకుంటాను. ఇక గడపకి కూడా పసుపు పూసేసి బొట్టు పెట్టి పూజ చేసుకుంటాను. సో ఎంత సైంటిఫిక్ రీజన్స్ ఉన్నా కూడా మన సనాతన ధర్మం ఇదేనండి. సో ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు, మన పూర్వం నుంచి కూడా ప్రతి ఫ్రైడే అప్పట్లో పెద్దవాళ్ళు గడపకి పసుపు పూసి బొట్టు పెట్టి పూజ చేసుకొని మళ్ళీ మంచిగా పెద్ద ముగ్గులు వేసుకునేవాళ్ళు. అండ్ ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇంకా గడపలకి పెయింట్ వేసుకుంటూ ఉంటారు. బట్ నేను మాత్రం మంచిగా గడపకి పసుపు పూస్తాను. ఎందుకంటే మనకి సైంటిఫిక్ రీజన్లో కూడా ఉంది కదా, గడపకి మంచిగా పసుపు పూసుకుంటే మన ఇంట్లోకి ఏ బ్యాక్టీరియా రాదు, అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తగ్గిపోతూ ఉంటుందని చెప్పేసి. అండ్ ఇంకా ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని అందంగా అలంకరించుకున్నామంటే హ్యాపీ వైబ్స్ చాలా బాగుంటాయి. అండ్ ఇంకా ఇంటిని కూడా నేను మంచిగా మెయింటైన్ చేసుకుంటానండి. సో అప్పుడే కదా మనకు కూడా ఒక రిఫ్రెషింగ్ అనేది ఉంటుంది. అండ్ ఇవాల్టి టాపిక్ విషయానికి వస్తే, సో ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు తప్పనిసరిగా ఎందుకు పెట్టుకోవాలి, గౌరీ ఇంటి ఆకు గోరింటాకుగా ఎందుకు అయింది అన్న విషయాలైతే మీతో నేను షేర్ చేసుకుంటానండి. అండ్ చాలామంది గోరింటాకుని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేస్తూ ఉంటారు. సో నేను ఏ విధంగా గోరింటాకుని ప్రిపేర్ చేస్తాను అనేది ఇవాల్టి వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. రండి మరి గోరింటాకు చేసేద్దాం. నాకు మా నైబర్స్కి అందరికీ కలిపి మా ఇంట్లోనే గోరింటాకు ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ నేను గోరింటాకు వేయడానికి 5 ఒక్కలు తీసుకున్నాను. సో ఒక్క వేస్తే చాలా మంచిదని చెప్పేసి. అండ్ ఇక నిమ్మకాయలు, సో మన క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ నిమ్మరసం అనేది యాడ్ చేస్తానండి. ఆఫ్టర్నూన్ టైంలో అందరం కూర్చొని గోరింటాకుని అంతా కూడా ఇలా ఆకుల్ని సపరేట్ చేసుకున్నామండి. అండ్ ఇక్కడ గోరింటాకుని అయితే అంతా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇది వరకు అయితే మంచిగా గోరింటాకుని రుబ్బేవాళ్ళు, బట్ ఇప్పుడు అంతా కూడా మిక్సీకే వేసేసుకుంటున్నారు కదా. సో ఇప్పుడైతే అందరికీ అంత ఓపిక కూడా ఉండట్లేదు. అండ్ అక్కడ రుబ్బు రోళ్ళు కూడా ఇప్పుడు ఎవరింట్లో ఉండట్లేదు. అండ్ నా చిన్నప్పుడు కూడా నేను ఎక్కువ గోరింటాకుని ఎక్కువ రుబ్బేదాన్ని. ఇప్పుడైతే నిమ్మరసం వేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ ఒక 4 నిమ్మకాయల రసం వరకు వేసాను. ఎందుకంటే కొంచెం గోరింటాకు అయితే ఎక్కువే ఉందని చెప్పేసి ఇంకా 4 నిమ్మకాయలు వేస్తున్నాను. అండ్ ఇంకా కొంచెం పెరుగు కూడా వేసానండి. బట్ ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇక 5 ఒక్కల్ని కూడా వేసాను. అండ్ ఇన్స్టాగ్రామ్లో నేను శ్రీహరి దాసుడు అనేసి ఒక ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవుతానండి. రీసెంట్గా ఆయన కూడా ఒక రీల్ షేర్ చేశారు. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి, అది కూడా లక్ష్మీవారం అయినా మంగళవారం కానీ శుక్రవారం కానీ పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పారు. అది కూడా తొలి ఏకాదశికి వచ్చే ముందు వారాలు అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పారు. సో అందుకోసం అనేసి మేము ఈ ఫ్రైడే అయితే గోరింటాకు పేరంటం చేసుకున్నామండి. సో ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పనిసరిగా ఎందుకు పెట్టుకోవాలి అన్నది ఎంతమందికి తెలుసు అండి? సో ఎంతమందికి సైంటిఫిక్గా రీజన్గా తెలుసు, ఎంతమందికి సనాతన ధర్మంగా తెలుసు? సో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేస్తానండి. అదేంటంటే మనకి ఎండాకాలం తర్వాతనే ఈ ఆషాఢ మాసం వస్తుంది. ఎండాకాలంలో విపరీతమైన ఎండలు ఉంటాయి కాబట్టి మన బాడీ అనేది కూడా చాలా వేడి అయిపోతుంది. సో అలా ఆ వేడి అంతా కూడా తగ్గిపోవడానికి ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అనేసి కొంతమంది చెప్తారు. ఇంకొంతమంది ఏంటంటే ఇంకా ఇప్పుడే కదండి ఇంకా నాట్లు వేసేది, అలాంటప్పుడు ఆడవాళ్ళకి పని చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. నాట్లు వేయడం, మట్టి పని చేయడం, పేడ పని చేయడం. సో ఇలాంటి ఆడవాళ్ళు చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ గోర్లు ఏంటంటే బాగా పాడైపోతూ ఉంటాయి కదా. సో ఆషాఢ మాసం తరువాతనే ఈ పనులన్నీ కూడా వాళ్ళకి ఎక్కువ మొదలవుతూ ఉంటాయంట. కాబట్టి ఆషాఢ మాసంలోనే ఈ గోరింటాకు పెట్టుకుంటే మంచిదనేసి ఈ నియమాన్ని పెట్టారంట అప్పట్లో. ఇక చాలామందికి గోర్లకి ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా రాకోకుండా గోరింటాకు పెట్టుకుంటే మంచిదని చెప్పేసి ఇలాంటి నియమాల్ని పెట్టారంట. ఇక చేతులకైతే గోరింటాకు ఎర్రగా అవుతుందండి. సో మనకి మిక్సీకి పడుతూ ఉన్నప్పుడే మన చేతులన్నీ కూడా ఆల్మోస్ట్ మన వేళ్ళన్నీ కూడా కొంచెం రెడ్గా అయిపోతూ ఉంటాయి కదా. ఇక ఈ గోరింటాకుతో కేక్ విషయానికి వస్తే కొంచెం మీకు ఫన్నీగానే అనిపించవచ్చు. కాకపోతే ఎందుకు చేశానంటే, సో ఇవాళ మా పక్కింటి అక్క బర్త్డే అన్నమాట. సో ఆషాఢ మాసంలో బర్త్డే వస్తే ఇలా గోరింటాకుతో కేక్ కట్ చేపిస్తే కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి కొంచెం సర్ప్రైజింగ్గా చేద్దామని చెప్పేసి ఇలా చేశాను. బట్ నేను ఇలా కేక్ని సర్కిల్ చేస్తూ ఇలా చేస్తుంటే మా వాళ్ళు అంటున్నారు ఏదో ప్రొఫెషనల్గా చేసినట్టు, అదేదో తినడానికి చేస్తున్నట్టు చేస్తున్నావు నువ్వు అని చెప్పి. బట్ నేనైతే ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇంకా మంచిగా దీనికి కొంచెం డెకరేట్ కూడా చేశాను. సో మనకి గోరింటాకు విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలతో ఈ నిమ్మకాయలు కట్ చేశాను కదా ఇందాక, సో వాటితో కూడా కొంచెం అంతా డెకరేట్ చేశాను. సో కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పేసి ఇలా చేసినట్టు అసలు ఆ అక్కకి కూడా తెలియదు, కొంచెం సర్ప్రైజింగ్గా ఉంటుందని చేశాను. సో గోరింటాకుతో కేక్ కొత్త ఇన్నోవేషన్ కదా. అసలు కొత్త ఇన్నోవేషన్ అని మీరు అనుకోరు, మీరు పిచ్చి ఇన్నోవేషన్ అనుకుంటారు. బట్ మన టాలెంట్ ఏంటో అప్పుడప్పుడు మనకు కూడా తెలుసుకుంటూ ఉండాలి కదా. సో ఇలా చేయాలని నాకు ఐడియా రావడమే పెద్ద విషయం అనేసి నేను పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటాను. అంటే ఇంకొక విషయం ఏంటంటే కొంచెం బర్త్డే కదా, వాళ్ళు నార్మల్గా కేక్ కట్ చేయడం అవన్నీ ఏం సెలబ్రేట్ చేసుకోరు. సో ఇలా అయితే కొంచెం ఫన్నీగా ఉంటుంది, కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇలా చేశాను. సో ఎవరికైనా ఇది తప్పు అనిపిస్తే ఏమనుకోకండి. అండ్ ఇక కేక్ అయితే డిఫరెంట్గా రెడీ అయిపోయింది, గోరింటాకు కేక్. మీకు ఎలా అనిపించింది? ఇంకైతే బయట అందరూ వచ్చేసారు, నన్ను పిలుస్తున్నారు కూడా. ఇక టూత్ పిక్ తీసుకున్నాను కేక్ కట్ చేయించడం కోసం అని చెప్పేసి. ఇక కేక్ మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా మంచిగా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాను, ఆల్రెడీ నన్ను పిలుస్తున్నారు, బయట అందరూ వచ్చేసారు. సో బయటికి వెళ్ళిన తర్వాత ఈ గోరింటాకు కేక్ ఇన్నోవేషన్ చూసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి చూసేయండి మరి.
ఇట్లా తిరుగు, ఇట్లా రా.
నిజంగానే తెచ్చినావా తల్లి నువ్వు భలే దాంతో కట్ చేయాల నేను బాగా రాకుంటే.
బిగినింగ్
బాగా వచ్చింది లెక్క.
నిమ్మకాయలు పెట్టింది తింటాను.
ఇట్లా
ఇప్పుడు ఇట్లా పెట్టాలి, నోట్లో పెట్టడానికి కుదరదు.
నోరు పెడచకూడదు.
అది నోట్లో కూడా పెట్టుకోవాలి కేక్ అని.
చాలు, ఎవరు పెట్టాలంటే వాళ్ళు పెట్టండి.
ఆ నోట్లో కాదు, ఊరికి అట్లా దగ్గర, అట్లా దగ్గరికి అంతే కానీ.
ప్రేమ ఎక్కువైన వాళ్ళు పెట్టండి.
ఇలా పెట్టాలా?
సినిమా తీస్తా అంటే నేను అట్లా పెట్టినా ఊరికంతే.
హ్యాపీ బర్త్డే ఇందిరక్క.
Thank you.
కట్ చేస్తాను.
సో రియల్ కేక్ని అయితే చేతితో తీసుకొని ఎలా తింటాము. సో గోరింటాకు కేక్ కాబట్టి చేతిలో అలా పెట్టుకున్నాం. ఇక ఇక్కడ అంటే ఏమో ఇంకా కేక్ కట్ చేసాం కదా, కేక్ కట్ చేసినప్పుడు నార్మల్గా మనము ఇట్లా బుగ్గకు పూసుకుంటాం కదా, ఇప్పుడు గోరింటాకు కేక్ అయినా కూడా ఎందుకు మిస్ చేయాలని చెప్పేసి టూత్ పిక్ తీసుకొని అక్కడ గోరింటాకు పెడుతుంది. ఇక మేమైతే గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేసామండి. నైట్ 8:30, 8:45 అంతా కూడా అందరం కూడా భోంచేసి వచ్చేసి ఇంకా గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేసాం. ఇంకా 11 వరకు ఇంకా ముచ్చట్లు చెప్పుకుంటూ గోరింటాకు అయితే పెట్టుకుంటూనే ఉన్నాం. ఇక ఇక్కడ మేము ఇట్లా ముచ్చట్లు పెట్టుకున్నప్పుడు అయితే ఎన్ని టూర్లకు వెళ్ళేసి వస్తామో తెలుసా, అంటే ఇట్లా మాటలలోనే టూర్కి వెళ్ళేసి రావచ్చు. ఇంకా ఇప్పుడైతే మేము ఇక్కడ కూర్చున్నప్పుడు శ్రీశైలానికి వెళ్ళొచ్చాము, తర్వాత అరుణాచలానికి, కాణిపాకంకి ఇలా వెళ్ళి వస్తూ ఉంటాం అనమాట. సో ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఎంత టైం అయినా కూడా సరిపోదు మాకు. సో ఇంక అందరం కూడా 11, 11:30 వరకు నైట్ ఇంకా అందరం గోరింటాకు పెట్టుకొని మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చున్నాం. సో ఎంత బాగుంటుందో కదా ఇలా అందరూ ఒక చోట కూర్చొని గోరింటాకు పెట్టుకుంటూ ఉంటే. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను మన సనాతన ధర్మంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారన్న విషయం అయితే షేర్ చేస్తాను. ఇప్పటివరకు నేను మీకు 2 రీజన్స్ చెప్పాను కదా, అవి రెండు కూడా సైంటిఫిక్ రీజన్స్గా చెప్పినవి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా అమ్మవారి విషయం అండి ఇది. సో ఇదైతే ఒక కథ, బట్ ఇది ఎంతవరకు నిజంగా జరిగిందో లేదన్న విషయం అయితే నాకు తెలియదండి. బట్ నాకు తెలిసినంత వరకు మీకు షేర్ చేస్తాను. బట్ మీకు ఏదైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అదేంటంటే, పూర్వం గౌరీదేవి అంటే పార్వతీదేవి హిమాలయాల్లో ఉన్నప్పుడు మొదటి రజస్థలం అంటే మొట్టమొదటిసారి పెద్దదైనప్పుడు ఒక బొట్టు నెత్తుర నేల మీద పడిందంట. అది కూడా హిమాలయాల్లో గైనికాది ధాతువులు ఉండే ప్రాంతం. హిమాలయాల్లో ఉన్న ప్రతి మొక్క ఒక ధాతువే అండి, అంటే హెర్బ్స్, వనమూలికలు అంటాం కదా అలా. అంతేకాకుండా అక్కడ ఉన్న ప్రతి రాయి కూడా పవిత్రమైనవి, చాలా ప్రభావితమైనవి కూడా. అలాంటి ప్రాంతంలో ఒక బిందువు పడినా కూడా ఒక మొక్క వస్తుందంట. సో ఈ ఎర్రటి బిందువు పడడం వల్ల ఈ ఎర్రటి చిగుళ్ళున్న ఆకుగా పుట్టిందే గోరింటాకు చెట్టు. ఆ విధంగా పుట్టిందని ఆమె నెత్తురు చెట్టు అని కూడా అంటూ ఉంటారంట. ఆ చెట్టును చూసి అమ్మ చాలా బాగుందని చాలా సంతోషపడిందంట. గౌరీదేవి అప్పట్లో చిన్నపిల్ల అవ్వడంతో ఆ చెట్టుకున్న ఆకులు లాగితే చేతులన్నీ కూడా ఎర్రగా మారాయంట. అప్పుడు ఆ చెట్టును, ఆ వాసనను చూసి అమ్మవారు ఇంకా సంతోషపడిందంట. అప్పుడు గోరింటాకు చెట్టు హిమవంతుని అడిగిందంట, హిమాలయాల్లో ఎన్నో చెట్లు ధాతువులుగాను తరువాత వాటిని మూలికలుగాను వాడుతున్నారు, నాకు కూడా అలాంటి అవకాశం ఇవ్వమనేసి అడిగిందంట. అమ్మవారికి ప్రీతిగా పెంచుకుంటే ఆ చెట్టును ఎవ్వరు కూడా ముళ్ళ చెట్టుగా భావించారని చెప్పేసి పార్వతీదేవి అమ్మవారు చెంతన ఆ చెట్టును చేర్చుకుందంట. అప్పుడే ఆ చెట్టు గౌరీ ఇంటి చెట్టుగా మారింది. ఇంకా తరతరాలుగా గౌరీ ఇంటి చెట్టు కాస్త గోరింటాకు చెట్టుగా అయిందనేసి పురాణ కథలు చెప్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, రజస్థలం రక్తంలో ఒక దోషం ఉంటుంది కదండి, అదే ఇప్పుడు గోరింట ముళ్ళులు అని కూడా చెప్తూ ఉన్నారు. బట్ ఇదైతే ఒక కథ అండి, నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేశాను. సో ఏదైనా తప్పుగా చెప్పింటే సారీ. అండ్ మీకు ఏదైనా ఇంకా మంచి స్టోరీ తెలిసింటే నా కామెంట్స్లో షేర్ చేయండి, నాతో పాటు ఇంకొంతమంది కూడా తెలుసుకుంటారు. సో ఇదండి ఇవాళ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్కి ఎవరైనా వచ్చింటే కంటెంట్ని చూడండి, బాగుందనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for today. Thank you for watching.